Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్. మనకి ఎండాకాలంలో ఇల్లంతా వేడిగా అవుతుంది కదా, అలా వేడిగా అవ్వకుండా మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇల్లుని AC లేకపోయినా మనకి చల్లగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఇక్కడైతే నేను ఒక కాటన్ బెడ్షీట్ని ఈ విధంగా పెద్దగా చేసుకొని దానిని బకెట్లో అయితే నీళ్ళలో ముంచేసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ ఇలా నీళ్ళలో ముంచిన తర్వాత ఈ బెడ్షీట్లో మనం వాటర్ ఏమీ ఎక్కువ లేకుండా పిండేసుకోవాలి. ఇలా మీరు పిండడం వలన మనకి వాటర్ అనేది కింద కారకుండా ఉండే విధంగా మొత్తం దీనిని పిండేసుకోవాలి. మనకి వాటర్ కారితే మళ్ళీ కింద బెడ్ మీద పడడం లాంటిది జరిగి మనకి ఖరాబ్ అయిపోతుంది బెడ్. కాబట్టి ఎక్కువ నీళ్ళు కింద కారకుండా ఉండే విధంగా ఇలా నీళ్ళైతే పిండేసుకున్నాను చూడండి. ఇలా పిండేసిన తర్వాత నేను మనకి రూమ్లో లేదా హాల్లో మీకు కిటికీకి మనకి కర్టన్స్ కట్టుకునే రాడ్ ఉంటుంది కదా, ఆ రాడ్కి ఫస్ట్ అయితే దీనిని కట్టుకుంటున్నాను. ఒకవైపు కిటికీ రాడ్కి, అలాగే ఇంకో సైడ్ నేను డోర్కి, మనకి డోర్కి లేదా లేకపోతే ఇంకో మనకి గోడకి ఏదైనా మనకి మూలకాన్ని ఏదైనా వేసేసుకొని ఆ విధంగా అయితే కట్టుకోవచ్చు.
వాడిని బయటికి తెప్పించి దగ్గర తీసుకొచ్చి కొట్టడానికి ఇది నీకే కొడతా, వాడు తీసుకున్నా నీకే కొడతా, నువ్వు ఏడిచినా నీకే కొడతా.
లేదా టూ సైడ్స్ కిటికీకి సరిపోయే విధంగా ఉంటే అలా అయినా కట్టుకోవచ్చు.
వాడే వెతుక్కున్నాడు.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను కట్టేసుకున్నాను, మొత్తం ఈ విధంగా కట్టేసుకున్నాను. ఇక్కడ నేను బెడ్షీట్తో పాటు ఒక చీర అలాగే కాటన్ చున్నీని కూడా కట్టుకున్నాను. ఎందుకంటే మనకి చీరలు చున్నీలు కొంచెం పలుచగా ఉంటాయి కదా, అవి ఎక్కువసేపు మనకి తడి ఉండలేదన్నమాట. ఫ్యాన్ సమ్మర్ కాబట్టి ఒక గంటలోపే మనకి 2 గంటల్లోపే ఫాస్ట్గా మనకి ఆరిపోయి మనకి చల్లదనం అనేది తగ్గుతుంది. కాబట్టి కొంచెం ఇలా మనం మందంగా ఉండే వాటిని తీసుకున్నాను. అందుకే నేను ఇక్కడ నాకు బెడ్షీట్ అనేది కొంచెం చినిగింది. ఆ చినిగిన దాన్ని మధ్యలోకించి ఈ విధంగా కట్ చేసేసి మధ్యలో విధంగా ముడి వేసేసి ఇలా పొడుగ్గా వచ్చే విధంగా అయితే నేను ఈ బెడ్షీట్ని తడిపి ఈ విధంగా కట్టుకున్నాను. ఇలా కట్టేసిన తర్వాత నైట్ టైంలో కట్టాను, లైట్ అంతా ఆపేసాను. లైట్ ఉంటే మనకి రూమ్ అనేది తొందరగా కూల్ అవ్వదు. సో దాని గురించి ఈ విధంగా అయితే ముందే కట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక చిన్న బాటిల్కి ఈ విధంగా నీళ్ళు నింపేసి ఆ తర్వాత బాటిల్ పైనకించి విధంగా హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఈ మూతకి చుట్టూ కూడా ఇలా హోల్స్ పెట్టుకొని మనం ఈ బాటిల్లో నీళ్ళు నింపేసుకొని ఇలా మనం బెడ్షీట్కి తడుపుకుంటే మనకి రూమ్ అంతా కూడా చాలా చల్లగా, మనకి AC లేకపోయినా AC అంత కూల్గా అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇది వెంటనే సమ్మర్ కాబట్టి వెంటనే ఆరిపోతూ ఉంటుంది కదా. అలా ఆరిపోయినప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా మనం బాటిల్తోని వాటర్ని ఈ విధంగా కనుక స్ప్రే చేస్తే మనకి గాలి అనేది చాలా చల్లగా వస్తుంది. ఇక్కడ మనకి బాటిల్ కొన్ని వేరే ఉంటాయి కదా, క్యాప్స్ ఇలా చేయకపోయినా మనకి బయట దొరుకుతాయి కదా హోల్స్ ఉండేవి, వాటినైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నాను.
ఇలా అయితే మనం నైట్ పడుకునే ముందు ఒక గంట ముందు ఇలా కనుక తడిపి కట్టేస్తే మనకి రూమ్ అంతా కూడా కూల్గా అయిపోతుంది. అసలు వేడి అనేది తగలదు. డే టైంలో అయినా వీటిని కట్టుకోవచ్చు. డే టైంలో కూడా ఈ విధంగా కట్టుకొని మనం ఇలా వాటర్ని స్ప్రెడ్ చేసుకుంటే మనకి రూమ్ అంతా కూడా చాలా కూల్గా అయిపోతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా మనం ఇల్లుని చాలా చల్లగా ఉంచుకోవచ్చు సమ్మర్లో కూడా. ఇంకెందుకు ఆలస్యం, వేలు పెట్టి కొనే బదులు కూలర్ కానీ AC కానీ ఏమీ లేకుండా రూమ్ని ఈ విధంగా చల్లగా చేసుకోండి. ఇది 100% మనకి వర్కౌట్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా యూస్ అవుతుంది. ఈ వీడియోని నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ని నొక్కండి.